భగవంతుడు ఒక్కడే అని అన్ని మతాలు అంగీకరించాయి. ఈ సమస్త విశ్వం ఆయన కన్నా అన్యం కాదు. పరమాత్మ కన్నా అన్యంగా ఏది ఉన్నా ఆయన పరిమితుడవుతాడు. పరమాత్మ అనంతుడైనప్పుడు ఆయన కన్నా అన్యంగా వేరొకటి ఉండేందుకు అవకాశమే లేదు. ప్రథమ దశలోనున్న సాధకులు భేదాలను సులభంగా అధిగమించలేరు. కొంత ప్రగతి సాధించిన తరువాత ఆ భేదము అనుభవానికి అందుతుంది. అహం బ్రహ్మస్మి, నేను బ్రహ్మమును అని ఎన్నిసార్లు పలికినా దానిని అనుభవానికి తెచ్చుకోవడము అంత సులభమైన కార్యం కాదు. జీవుడు దేవుడు అనే ద్వైత భావనలో సాధన సాగడం తప్పు కాదు. ద్వేషభావాలతో హృదయాన్ని సంకుచితం చేసుకోవడం దోషం. భక్తుల సాధన సౌలభ్యం కొరకు భగవంతుడు అనేక రూపాలలో గోచరిస్తూ అనుగ్రహిస్తూ ఉంటాడు. అద్భుతమైన అభేద దర్శనాన్ని ఉపనిషత్తులు ఏకకంఠంతో ఘోషించాయి. అయినా బావిలోని కప్పలాగా కొందరు గతంలో శివకేశవ భేదాలను సమాజంలో తీవ్రంగా ప్రచారం చేశారు. హిందూ సంస్కృతి వైభవంలో అదొక దురదృష్టకర దశ. కంప్యూటర్ యుగంలో కాలిడిన మత విషయంలో మానవుడు పాతరాతి యుగంలోనే దోగాడుతూ ఉన్నాడు. అందుకే అమాయకుల్ని ప్రోగేసుకుని నేడు కూడా శివకేశవ భేదాల్ని సమాజంలో సృష్టించి హిందుత్వానికి అంధత్వాన్ని ఆపాదించే ప్రయత్నంలో కొందరు కొనసాగుతూనే ఉన్నారు. మనం అజ్ఞానంలో ఉన్నంత వరకు వీరి ఆటలు సాగుతూనే ఉంటాయి. అవిధేయత ఎంత ప్రమాదమో అసత్య విషయాల యందు విధేయత కనబరచక కూడా అంతే ప్రమాదకరం. ప్రమాదాల నుండి బయటపడిన వారే ప్రమోదాన్ని పొందగలరు. శివకేశవులలో రూపభేదము గాని స్వరూపభేదము లేదు, తత్వభేదము లేదు. శివభక్తులైన విష్ణు భక్తులైన ఈ సత్యాన్ని గ్రహించినప్పుడే ఆధ్యాత్మికంగా అభివృద్ధి సాధించగలరు. విష్ణు పురాణం ఇలా చెబుతుంది. విష్ణు భక్తులు ఆలకించాలి మరి. మద్భక్త శంకరద్వేషి మద్వేషి శంకర ప్రియ తావుభౌ నరకం యాథో యావచ్చంద దివాకరం. శంకరుని ద్వేషించు నా భక్తుడు, నన్ను ద్వేషించు శివభక్తుడు, వీరిద్దరూ సూర్యచంద్రులున్నంత వరకు నరకాన్ని వదులరు అని విష్ణుదేవుడే స్వయంగా పలికాడు. ఆయన పలుకులు కూడా చ లెక్క చేయక వైష్ణవాచార్యులు విష్ణుదేవుని మాటల కన్నా మా బాటే ముఖ్యము అని అనుచరులను అజ్ఞానంలో దింపే పీఠాధిపతుల పాటవానికి పోటీ లేదు.